హాయ్ అండి, welcome back to my channel Renu YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో ఏంటంటే వినాయక చవితి రోజు వీడియో ఇది. ఫుల్ వర్షం మాకైతే, అసలు బయటికి వెళ్ళడానికే లేదు. అయినా సరే వెళ్ళాలి కదా. ఇంకా ఈయనను తీసుకొని నేనైతే ఇంకా దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని బొమ్మ తీసుకొని వద్దామని 2 డేస్ వినాయకుడికి ముందు రోజు నుంచి 2 రోజుల నుంచి ఫుల్ వర్షం, అసలు బయటికి వెళ్ళడానికి లేదు, అడుగు బయట పెట్టడానికి లేదు, అంత వర్షం పడుతుంది. ఇంకా అయినా కూడా తప్పదు కదా. ఇంకా మెల్లిగా మధ్యాహ్నం టైంలో, ముందు రోజు ఏం తెచ్చుకోలేదు, పండగ రోజు 11, 12కి అట్లా వెళ్ళి దేవుడికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొని వచ్చినాము. ఇంకా ఏమంటారు, దేవుడి దగ్గర పెడతారు కదా గరక ఆకులు అవన్నీ, 21 పత్రి ఏమో అంటారు కదా, అవన్నీ తీసుకొచ్చి ఇక బొమ్మ కూడా తీసుకున్నాము. ఒకటి చెరుకు కట్టెలు 2, ఒకటి మొక్కజొన్న కంకి, ఇక పళ్ళు పువ్వులు అన్నీ మనకి ఏమేమి అవసరం ఉంది అరిటాకులు అవన్నీ తీసుకొచ్చినాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా నేను వచ్చేసరికి ఆల్రెడీ 2-3 అయింది. ఇంకా అప్పటి నుంచి ప్రసాదాలు చేయడానికి రెడీ అయిపోయినా. ప్రసాదాలు రెడీ చేసిన. ఏమేమి ప్రసాదాలు చేసిన అంటే శనగలు నానబెట్టేసిన ఫస్ట్ రాగానే, ఇవి ఉడకాలి కదా, అయినా కొంతమంది ముందు రోజే నానబెట్టేస్తారు కదా, అందుకు నేను తీసుకురాలేదు నానబెట్టడానికి. అందుకోసమని ఫస్ట్ తీసుకురాగానే అవి నానబెట్టేసి తిన్నా. నేను అన్నం తినలేదు, అన్నం తినేసి ఇంకా పిండి అయితే తడిపిన ఉండ్రాల కోసమని గోధుమ పిండి. నేనైతే గోధుమ పిండితోనే చేస్తాను ఎప్పుడు చేసినా. బియ్యం పిండి అయినా నాకు ఇంట్లో స్టాక్ ఉండదు, ఒకవేళ తెచ్చుకోవడానికి కూడా నేను బియ్యం పిండితో ఎప్పుడు ఏం చేయను, గోధుమ పిండితోనే చేస్తాను. మంచిగా వస్తుంది, మంచిగా చిక్కగా వస్తుంది. అది కూడా చిక్కగా వస్తుంది కానీ ఏమో నాకు ఇంకా దీంతోనే అలవాటు అయిపోయింది. ఇంకా చపాతీ పిండి అయితే ఎక్కువ ఏం తడపలేదు, నార్మల్గా కొంచెం తడిపిన. ప్రసాదాలు ఎక్కువ చేస్తున్నా కాబట్టి అన్నీ అంత ఎక్కువ చేస్తే బాగోదు కదా, ఆల్రెడీ ఎక్కువ అయిపోయినాయి. అంటే నేను ఏ ఆలోచనతో చేసిన అంటే ఇంకా ఫస్ట్ రోజు కదా అక్కడ గల్లీ వినాయకుడి దగ్గర కూడా ఇచ్చేద్దాం ప్రసాదం అని చేసిన. అయితే పిల్లల కాడికే చేసుకుంటారేమో పూజ, అయితే ఇచ్చేద్దాం ప్రసాదము, పిల్లలు పిల్లలే కదా ఎవరు చేస్తారు ప్రసాదం అన్నట్టుగా చేసిన, ఎక్కువనే పంపిద్దామన్న ఆలోచనతోనే. కానీ ఎవరో పూజ పెట్టుకున్నారంట ఆల్రెడీ, ఎవరో ఫ్యామిలీ పూజ పెట్టుకున్నారంట. ఇంకా సరేలే పెట్టుకుంటే పెట్టుకున్నారు, మనది కూడా తీసుకెళ్ళు అని చెప్పి ఇంకా ప్రసాదాలు చేసి అక్కడికి ఆ దేవుడి దగ్గర పంపించిన. ఇంకా ఇంట్లో కూడా పెట్టుకున్నా సపరేట్ సపరేట్గా.
ఇంకా ఉండ్రాలు చేయడం అయితే టైం పడుతుంది కదా, కొంచెం పిండి వేస్తూ మధ్యలో మధ్యలో అతుక్కోపోకుండా చేసిన. చూడండి ఇవైతే నేను ఇంతకుముందు చేసినప్పుడైతే ముందు రోజు చేసి పెట్టుకునే వాళ్ళము ఇంతకుముందు. కానీ ఇప్పుడు అట్లా ఏం లేదు, నార్మల్ కొంచెమే చేస్తున్నా కాబట్టి సరిపోయింది. ఒక హాఫ్ అన్ అవరే నించొని తొందర తొందర చేసేసిన. చేసిన తర్వాత నీళ్ళు పెట్టిన, ఒక 2 గ్లాసెస్ వాటర్ పెట్టి అందులో వేసి ఉడికించిన. ఈ పచ్చి వాసన అనేది పోయి కొంచెం ఉడుకుతాయి కదా అని చెప్పి. నాకు ఈ స్వీట్ అంటే చాలా ఇష్టం. ఇందులో ఇంకా సగ్గుబియ్యం వేస్తారు, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇంకా సగ్గుబియ్యం లేదు, వేయలేదు. సగ్గుబియ్యం వేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఆ తర్వాత జీడిపప్పు, ఈ కిస్మిస్లు ఇవన్నీ వేయించి పక్కకు పెట్టేసుకున్నా. ఇక 2 స్వీట్లకి ఇదే వేసేద్దామని. ఇదిగోండి స్వీట్ అయితే రెడీ అయింది. కొంచెం గోధుమ పిండి కలిపి వేసి బెల్లం వేసిన కరిగింది. కొంచెం ఎండు కొబ్బరి వేసిన, ఎక్కువ లేకుండే ఒక 2 ముక్కలే 3 ముక్కలు వేసిన అంతే. ఈ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పరమాన్నం కూడా రెడీ అయింది. ఇదిగోండి పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా మనము నెయ్యిలో వేయించుకున్న జీడిపప్పు అది కిస్మిస్ వేసుకుంటే సరిపోతుంది. అంత రెడీ అయిపోయింది. ఈ 2 ప్రసాదాలు మాత్రమే రెడీ అయింది. ఇంకా పులిహోర కోసం బియ్యం కడిగి పెట్టిన రైస్ కుక్కర్లో అవుతుంది. ఇంకా శనగలు ఉడకబెట్టిన అవి కూడా పోపు పెట్టేస్తే ఇంకా ప్రసాదాలు రెడీ అయిపోయినట్టే. అయితే దేవుడి దగ్గరికి 5 ప్రసాదాలు చేసుకుందాము, ఒక లెక్క ఉంటుంది కదా 5 ప్రసాదాలు పెట్టుకోవాలని. కానీ పళ్ళతో ప్రసాదం 5 అవుతుందేమో అని అనుకున్నా, కానీ వద్దు, నేను చేసే ప్రసాదాలే 5 ఉండాలని చెప్పి 5 ప్రసాదాలు అయితే చేసిన. ఒకటి శనగలు, పులిహోర, ఉండ్రాల పాయసం, ఇంకా పరమాన్నం, ఇంకా అన్నం, పెసరపప్పు, శనగపప్పు ఉడకబెట్టేసి కుడుములు చేసిన. ఇంకా 5 ప్రసాదాలు అయినాయి కదా అని చెప్పి ఇంకా ప్రసాదాలు వండేసి పక్కకు పెట్టి ఇంకా నేనైతే రెడీ అయిపోయినా. మధ్యాహ్నం ఆల్రెడీ రెడీ అయ్యి వెళ్ళిన అక్కడికి సామాన్లు తీసుకురానికే, కానీ ఆల్రెడీ బయటికి వేసి వచ్చినాం కదా అని చెప్పి ఇంకా మళ్ళీ ఫ్రెష్ అయ్యి ఆల్రెడీ అక్కడ తడిసిపోయి వచ్చినాయి. ఇంకా అందుకోసం ప్రసాదాలు వండిన తర్వాత ఫ్రెష్ అయిపోయినా. పొద్దున ఆల్రెడీ ఫ్రెష్, పొద్దున స్నానం గిట్లా అయిపోయింది, మళ్ళీ ఫ్రెష్ అయినా ఇంకా దేవుడిని పూజించే ముందు. అయితే గ్రీన్ కలర్ శారీ కట్టుకున్నా అని చెప్పేసి గ్రీన్ కలర్ సెట్ పెట్టుకున్న, కమ్మలు ఇంకా దండ. ఎలా ఉంది?
అయితే ఈ కమ్మలు ఈ దండ మీద వచ్చిన సెట్ కాదండి, నేను సపరేట్గా తీసుకొని ఇది సెట్ చేసిన, మంచి సెట్ అయిందనమాట. ఇది సెట్ అనుకుంటారు ఎవరన్నా చూస్తే, కానీ కాదు, కమ్మలు వేరు దండ వేరు తీసుకున్నా. ఇదిగోండి ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి చూడండి. ఇదిగోండి ఉండ్రాల పాయసం, శనగలు, కుడుములు, పులిహోర, ఇంకా పరమాన్నం. 5 ప్రసాదాలు ఇవే. 5 ప్రసాదాలు మొత్తం ఇవే. ఇందులోనే హాఫ్ హాఫ్ అక్కడ హాఫ్ హాఫ్ చేసి అక్కడ దేవుడికి పంపించిన, గల్లీ దేవుడికి. ఇంకా మిగతాయి ఇక్కడ మన దేవుని దగ్గర పెట్టేసుకున్నాము. అక్కడ దేవుని దగ్గరికి ఇక్కడ దేవుని దగ్గరికి సరిపోయినాయి. ఇంకా ఈ లడ్డూల గురించి ఏంటంటే, నేను వంట చేసుకుంటున్నా, దేవుడి కోసం ప్రసాదాలు చేసుకుంటుంటే ఫస్ట్ ఒక లడ్డు వచ్చింది. అంటే గల్లీ గణేష్ గారిది, మా బాబు అక్కడే ఉంటాడు కాబట్టి ఒక లడ్డు వచ్చింది, పెట్టిర్రు ఇంట్లో. ఈ మ్యాట్ కూడా వాళ్ళదే అనమాట. కింద అవన్నీ కొత్తవి లేండి, అందుకే దాని మీద పెట్టిన, కొత్తవి కాబట్టి పెట్టిన. అయితే ఒక లడ్డు వచ్చిన తర్వాత ఇంకా నెక్స్ట్ లడ్లు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చినాయి. చాలా మంచిగా అనిపించింది అన్ని లడ్లు మా ఇంట్లో తెచ్చి పెట్టడం. ఇంకా తర్వాత దేవుడి సామాన్లన్నీ కడిగి మంచిగా పూజించుకొని పెట్టుకున్నా. బొట్లు గంధం కుంకుమ పెట్టుకొని పక్కకు పెట్టేసుకున్నా. అట్లా ఇంకా ఒక్కొక్క లడ్డు వస్తుంటే చాలా మంచిగా అనిపించింది. సరే అని చెప్పి ఇంకొక వీడియో అయితే తీసిన. అంటే మేము ఎప్పుడూ నేను లడ్డు పాటపాడి మేము తీసుకున్నది లేదు. అయితే ఈ రకంగా లడ్డు వచ్చిందేమో అని నాకు అనిపించింది, మంచిగా అనిపించింది. ఎలాగో పాట పాడి తీసుకోవట్లేదు కదా వేలం పాట పాడినప్పుడు, ఇది ఈ రకంగా ఇంట్లోకి లడ్డు వచ్చిందా అని నాకు అనిపించింది. అది 4 లడ్లు రావడం చాలా మంచిగా అనిపించింది. అందరు ఇక్కడే పెట్టాలనుకున్నారు చూడండి లడ్డు, అది మంచిగా అనిపించింది నాకు. తర్వాత ఇంకా ఒక క్లాత్ అయితే వేసుకొని దేవుడిని పెట్టడానికి ఒక గ్లాస్ బియ్యం వేసుకున్నా. మంచి ఇది కొత్తదండి క్లాత్, శాలువా, ఓన్లీ దేవుని కాడికే వాడతా. తర్వాత ఒక గ్లాస్ బియ్యం పోసుకొని పసుపు కుంకుమతో ముగ్గు అయితే వేసుకున్నా. పసుపు కుంకుమతో ముగ్గు వేసుకొని ఇంకా దేవుడిని అయితే కూర్చోబెట్టిన. నాకు వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఎందుకంటే ఒక్కదానే ఆ పని చేసుకుంటూ వీడియో తీయడం కొంచెం కష్టమైంది. ఇంకొకటి ఏంటంటే స్టాండ్ లేదు, స్టాండ్కి పెడదామంటే కూడా.
పసుపు కుంకుమతో ముగ్గేసి ఆ తర్వాత తమలపాకు వేసిన. బియ్యం గుచ్చుకుంటాయి కదా స్వామివారికి, అందుకోసమని తమలపాకు కూడా వేసిన. తమలపాకు వేసిన తర్వాత ఈ దండ నేను బయట తీసుకురావడం మర్చిపోయినా. మెయిన్ ఈ దండ ఉండాలంటే కదా, ఎప్పుడైనా బయట తీసుకొస్తుంటే ఈసారి బయట మర్చిపోయినా అని చెప్పి ఇంట్లోనే పత్తి ఉంటే చేసి వేసిన స్వామివారికి. ఇంకొక దండ వేసినాం చూడండి, అది ఇప్పుడు వినాయకుని తీసుకొచ్చేటప్పుడు మా ఆయన తీసుకున్నాడు, అది నేను చూడలేదు కానీ బాగుంది, అది కూడా సెట్ అయింది. రెండు వేసి ఇంకా మెల్లిగా అన్నీ పెట్టేసిన ఇలా సింపుల్గా. నాకు తెలిసిన వరకు అయితే ఇంకా నేను ఇలా రెడీ చేసిన. ఇంకేమైనా పొరపాట్లు ఏమైనా ఉంటే ఇంకా అన్నీ ఆ స్వామియే చూసుకుంటాడు. ఇంకా స్వామివారిని కూడా పసుపు అది ఏమంటారు గంధం కుంకుమతో అలంకరించిన, నీళ్ళు చిలకరించి ఇంకా కంచార్తులలో ఆయిల్ అవన్నీ వేసుకొని రెడీగా పెట్టుకున్నా. ఇంక ఈయన వస్తే పూజ మీద కూర్చుందామని చెప్పి. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిన తర్వాత ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నాయని ఇంకా ఆయన డెకరేట్ చేస్తుండు. దీపాలు వెలిగించి ఇంకా డెకరేట్ చేస్తుండు. నేను ఇంకా అంతసేపు పువ్వులు అక్షింతలు అవన్నీ కలుపుకొని వచ్చిన. పువ్వులు అక్షింతలు అవన్నీ కలుపుకొచ్చినాక కూర్చొని ఇంక ఇద్దరం అయితే పూజ చేసినాము. కానీ నేను చేసిన తర్వాత ఏమో కానీ ఆయన చేసినాక పచ్చ అవన్నీ పత్రిలు అన్నీ తీసుకొచ్చినాం కదా, వీటితోని మంచిగా డెకరేట్ చేసిండు. అంత పచ్చగా కనిపించింది, మంచిగా, చాలా మంచిగా అనిపించింది. ఇంకా నేనేమో పండ్లు ట్రేలో పెడితే ఈ ట్రేలు ఎందుకు దేవుడి చుట్టుముట్టు పెడదామని చెప్పి అట్లా పెట్టిర్రు. ఒక ఆకు కూడా ఇచ్చిర్రు పెద్దది, అది చూడండి బ్యాక్ సైడ్ ఎంత డెకరేట్ అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మేము టీవీలో అయితే పూజ ఎలా చేయాలి వినాయకుడి పూజ అని ఇంకా మనకి వీడియోస్ వస్తాయి కదా, అక్కడ ఎలా చెప్తే మేము ఇంక ఇక్కడ అదే చేసినాము. మనం పసుపుతో ఏమంటారు పసుపుతో వినాయకుడిని అయితే చేస్తాం కదా చిన్నగా. మనం ఏం చేసినా పూజకి దాని మీద ఆ పసుపు మీద వినాయకుడి మీదనే ఏమంటారు కదా, గంధం కుంకుమ పువ్వులు అక్షింతలు ఏమైనా సరే ఆ పసుపు మీదనే ఏమంటారు కదా, చిన్న వినాయకుడి మీద అక్కడ వేసి ఇంకా ఈ వినాయకుడికి చల్లండి అన్నప్పుడు ఈ వినాయకుడికి కూడా చల్లుతూ పూజ చేసుకున్నాం. తర్వాత ఇంకా పూజ అయిపోయిన తర్వాత హారతి ఇచ్చి ఇంకా హారతి ఇచ్చి ప్రసాదం పెట్టి ఇంకా పక్కకైతే జరిగినాము. స్వామి అరిటాకేసి ప్రసాదం పెట్టినాము. పెట్టి ఇంకా అగరబత్తి ముట్టించి మళ్ళీ ఒకసారి కొబ్బరికాయ కొట్టుకొని పక్కకు జరిగినాము. ఇంకా మాకు తెలిసిన విధంగా అయితే మేము చేసినామండి. పూజ చేసేటప్పుడు టీవీలో పెట్టుకొని పంతులు వారు ఎలా చెప్తే అలా చేసుకున్నాం పూజ. ఇంకా తర్వాత పూజ అయిపోయినాక హారతి ఇచ్చి ప్రసాదం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా తిన్నామండి. మేము కూడా తినేసి కొన్ని ఫొటోస్ దిగినాము. ఒకసారి చూసేయండి అన్నీ. ఒకవేళ ఏదైనా చిన్న పొరపాటు ఉంటే చెప్పండి కామెంట్ రూపంలో, ఏమైనా పొరపాటు చేశామా అని. అంటే నేను వినాయకుని ఇంట్లో పెట్టి ఎన్నో రోజులు అవ్వలేదండి. లాస్ట్ ఇయర్, ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి పెడుతున్నా. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంక ఇట్లా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా మేము కూడా అరటాకులే తెచ్చుకున్నాము. ఇంకా అరటాకులోనే తినేసినాం మేము కూడా. తిన్న తర్వాత ఇంకా ఫొటోస్ అయితే దిగినామండి దేవుడి దగ్గర మేము. ఇక కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.